స్వామియే శరణం అయ్యప్ప. శబరిమల makara jyothi ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున లక్షలాది మంది భక్తులు వేయి కళ్లతో వేచిచూసే అద్భుతమిది. కాని చాలామందికి వచ్చే సందేహం ఒక్కటే: అసలు makara jyothi అంటే దేవుడి మహిమ లేక మనుషులు వెలిగించే దీపమా? దీని వెనక ఉన్న అసలు నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి తెలియని విషయమేంటంటే makara jyothi వేరు, makara vilakku వేరు. makara jyothi అంటే సంక్రాంతి రోజు సాయంత్రం ఆకాశంలో కనిపించే ఒక నక్షత్రం, సిరియస్ స్టార్. కాని పొన్నంబలమేడు కొండపై మనకు కనిపించే ఆ దివ్య వెలుగు పేరు makara vilakku. పూర్వం అడవిలో ఉండే గిరిజనులు అయ్యప్పస్వామికి సంక్రాంతి రోజున అక్కడ హారతిచ్చేవారు. ఆ ఆచారమే ఇప్పుడు కొనసాగుతోంది. అవును, ఇది మనుషులు వెలిగించే దీపమే అని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కూడా స్పష్టం చేసింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఎవరు వెలిగించారు అని కాదు, ఎందుకోసం వెలిగించారు అని. అది అయ్యప్పస్వామికి ఇచ్చే పవిత్రమైన హారతి. ఆ జ్యోతి కనపడగానే లక్షలాది మంది భక్తుల గొంతులో నుండి ఒక్కసారిగా వచ్చే swamiye saranam ayyappa అనే నామస్మరణ ఉంది చూశారు, అదే అసలైన అద్భుతం. ఆ భక్తే అసలైన శక్తి. మీరు కూడా అయ్యప్పస్వామిని నమ్మితే కామెంట్స్లో swamiye saranam ayyappa అని టైప్ చేయండి. ప్రతి క్షణం దేశం కోసం. జై హింద్.